వాస్తు శాస్త్ర ప్రకారం ఇంటిలో ఆగ్నేయ భాగం చాలా ముఖ్యమైనది. కిచెన్ ఉండడానికి ముఖ్యమైనటువంటి స్థానం ఆగ్నేయం. ఆగ్నేయంలో గనక బాత్రూములు వంటి ఉన్నట్లయితే ఆ ఇంట్లో అనారోగ్యం ఉంటుంది. ఆగ్నేయంలో కిచెను, ఎలక్ట్రిక్ సామాన్లు, వేడికి సంబంధించినటువంటి, అగ్నికి సంబంధించినటువంటి సామాన్లు ఉండడం మంచిది. ఇంకా ఆగ్నేయంలో వంటగది ఉన్నప్పుడు తూర్పు వైపు, అంటే మనం తూర్పు చూస్తూ వంటను వండేటట్టు ఉన్నట్లయితే అది వాస్తు ప్రకారం ఉత్తమమైంది. చాలామందికి ఆగ్నేయంలో కిచెన్ ఉన్నా దక్షిణం చూస్తూ వండుతారు, అది మంచిది కాదు. తూర్పు ముఖంగా ఉండి ఆ ఆగ్నేయంలో గనక వంటగది ఉన్నట్లయితే అది వాస్తు ప్రకారం చాలా ఉత్తమమైనటువంటి ఫలితాలు ఇస్తాయి. ఆగ్నేయంలో అగ్నిమూల స్థానంలో బాత్రూమ్లు, బెడ్రూమ్లు లేకుండా మాత్రం చూసుకోవాలని సూచిస్తున్నాను.